మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ నెల పదవ తేదీ అనగా మే పది రెండు వేల ఇరవై నాలుగున పరమ పవిత్రమైన akshaya tritiya, ఎంతో మహిమాన్వితమైన రోజు. akshaya tritiya రోజు బంగారం కొనలేని వారు పసుపుతో ఇలా చేస్తే మీ ఇంట్లో కనకవర్షం కురుస్తుంది. అవును, అంతటి అద్భుత రెమెడీ ఇది. మరి akshaya tritiya రోజు పసుపుతో ఏం చేస్తే మన ఇంట్లో దరిద్రం మొత్తం పోయి మన దశ తిరిగి కనకవర్షం కురుస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. వైశాఖ శుద్ధ తదే రోజు హిందువులు అక్షయ తృతీయగా జరుపుకుంటారు. ఎంతో పవిత్రమైన ఈ akshaya tritiya రోజు విష్ణుమూర్తి లక్ష్మీదేవిని ప్రత్యేక పూజలు చేస్తారు. అదేవిధంగా సంపదకు అధిపతి అయిన కుబేరుణ్ణి కూడా akshaya tritiya రోజు పూజ చేస్తారు. ఎంతో పవిత్రమైన అక్షయ తృతీయకు ఈ పేరు ఎలా వచ్చింది, akshaya tritiya రోజు ఏ వస్తువులు దానం చేయాలి అనే విషయాలు తెలుసుకుందాం. మొట్టమొదటిసారిగా బంగారం భూలోకంలో గండకీ నదిలోని సాలగ్రామ గర్భం నుండి వైశాఖ శుద్ధ తదేనాడు బయటపడింది. అందుకే ఈరోజు akshaya tritiya అనే పేరు వచ్చింది. akshaya tritiya అనగా తరిగిపోనిది అని అర్థం. akshaya tritiya అంటే ఎంతో అక్షయమైన అనగా శుభప్రదమైనది, తరిగిపోనిది అని అర్థం. కనుక ఇంతటి పవిత్రమైన రోజు మనం ఏ వస్తువులు కొనుగోలు చేసినా, గృహ నిర్మాణాలు చేపట్టినా, స్థలాలు కొనుగోలు చేసినా శుభప్రదమని భావిస్తారు. మిగతా రోజుల్లో ఏవైనా వస్తువులు కొనటానికి వారం శుభ సమయం వంటివి చూస్తాము. కానీ akshaya tritiya రోజు ఎలాంటి సమయంలో కొన్నా శుభం కలుగుతుందని అంటారు. ఎంతో పవిత్రమైన ఈ రోజున పెద్ద ఎత్తున శ్రీ మహాలక్ష్మికి పూజలు నిర్వహించి అమ్మవారి అనుగ్రహం పొందుతారు. అదేవిధంగా ఎవరి స్తోమతకు తగ్గట్లుగా వారు దాన ధర్మాలు నిర్వహిస్తారు. ఈరోజు నువ్వులు, మంచం, గంధం, మారేడు దళాలు, కొబ్బరికాయ వంటివి దానం చేయటం వల్ల కుటుంబ అభివృద్ధి జరుగుతుంది. అదేవిధంగా వెండి లేదా రాగి చెంబులో నీటిని తులసి దళాలను వేసి దానం చేయటం వల్ల వివాహం కాని వారికి తొందరగా వివాహం జరుగుతుంది. ముఖ్యంగా ఈ akshaya tritiya రోజు చెప్పులు దానం చేయటం వల్ల స్వర్గప్రాప్తి కలుగుతుందని అంటారు. అయితే ఈరోజు బంగారం కొనలేని వారు ఈ పూజ చేస్తే ఎనలేని ధనప్రాప్తి కలుగుతుంది. సూర్యోదయానికి ముందే లేచి స్నానమాచరించి పూజామందిరాన్ని శుభ్రపరిచి దేవుని పటాలకు పసుపు, కుంకుమలు, పువ్వులతో అలంకరించుకోవాలి. ఆ తరువాత దీపాలను కూడా పసుపు, కుంకుమ, పువ్వులతో అలంకరించుకొని దీపాలు వెలిగించుకోవాలి. పూజామందిరంలో రంగవల్లికలు వేసి దానిపై ఒక పీటను ఉంచి దాని కింద పసుపు, బియ్యం, నాణేలు పెట్టాలి. ఈ విధంగా కలశం ఏర్పాటు చేసుకోవాలి. కలశానికి ముందు అరటి ఆకుల్లో బియ్యాన్ని పోసి దానిపై వెలిగించిన దీపాన్ని ఉంచాలి. ఇక పసుపుతో వినాయకుణ్ణి చేసి దానికి పువ్వులు, కుంకుమ పెట్టుకోవాలి. కొత్త వస్త్రాలు, బంగారం కనుక ఉంటే కలశానికి ముందు పెట్టుకోవాలి. చక్కెర పొంగలి, పాలతో పాయసం నైవేద్యంగా పెట్టాలి. ఇలా పూజించటం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. akshaya tritiya రోజు దానం చేయటం వల్ల మంచి ఫలితం కలుగుతుంది. ముఖ్యంగా లక్ష్మీదేవి పూజ చేయటం వల్ల లక్ష్మీ అనుగ్రహం కలిగి సత్ఫలితాలు వస్తాయి. akshaya tritiya రోజు పొరపాటును కూడా ఇలాంటి పనులు అస్సలు చేయకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవి ఆగ్రహిస్తుంది. akshaya tritiya రోజు ప్లాస్టిక్, అల్యూమినియం, కంచు, స్టీల్ సామాన్లు కొనకూడదు. ఈ వస్తువులపై రాహు ప్రభావం ఉంటుంది. ఈ రోజు తెలియక ఇలా చేస్తే ఇంట్లో ప్రతికూల వాతావరణం పెరిగి ఆర్థిక కష్టాలకు కారణమవుతుంది. akshaya tritiya రోజు మాంసాహారం, వెల్లుల్లి, ఉల్లి ఎట్టి పరిస్థితుల్లో తినకూడదు. మత్తు పదార్థాలు సేవించకూడదు. సేవిస్తే జీవితాంతం పాపం కలుగుతుంది. అలానే తెలియక పూజలో సందర్భంగా లక్ష్మీదేవికి తులసి ఆకులు సమర్పించకూడదు. akshaya tritiya రోజు ఇంటిని శుభ్రం చేసుకోవాలి. పూజా మందిరం, ధనం నిల్వ ఉంచే ప్రాంతాన్ని శుభ్రం చేయటంతో పాటు విష్ణు భగవానుణ్ణి, లక్ష్మీదేవిని పూజించాలి. ఈ ప్రదేశాలు శుభ్రంగా లేకపోతే లక్ష్మీదేవి దూరమవుతుంది. akshaya tritiya రోజు ధనం పోగొట్టుకోవటం శుభశకునం కాదు. బంగారం, వెండి ఆభరణాలు పోగొట్టుకోకూడదు. అందరూ అప్రమత్తంగా ఉండాలి. అలానే akshaya tritiya రోజు ఎవరికీ డబ్బులు అప్పుగా ఇవ్వకూడదు. ఎవరి దగ్గర అప్పు తీసుకోకూడదు. akshaya tritiya రోజు అబద్ధమాడకూడదు. ఎవరినీ మోసం చేయకూడదు. లాటరీ, జూదం వంటి వాటికి దూరంగా ఉండాలి. లేకపోతే జీవితంలో తీవ్ర ఇబ్బందులకు గురవుతారు. akshaya tritiya ప్రాముఖ్యత తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. వాస్తవానికి akshaya tritiya ఎందుకంత ప్రత్యేకమంటే శివుడి అనుగ్రహంతో కుబేరుడు సంపదలకు రక్షకుడిగా నియమితుడైన రోజు ఇదే. శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని పెళ్లి చేసుకున్న మంచి రోజు కూడా ఇదే. అందుకే ఈరోజు లక్ష్మీదేవిని బంగారంతో అలంకరించి పూజిస్తే ఇల్లు సిరి సంపదలతో కలకలలాడుతుందని భక్తులు భావిస్తారు. ముఖ్యంగా akshaya tritiya రోజు ఇంటికి బంగారం కొనటం కన్నా ఈ రోజు చేసే దానాలు, జపాలు రెట్టింపు ఫలితాన్ని ఇస్తాయని స్వయంగా పరమేశ్వరుడు లోకమాత పార్వతీదేవికి చెప్పినట్లు శివపురాణంలో ఉంది. నిరుపేద అయిన కుచేలుణ్ణి శ్రీకృష్ణుడు అనుగ్రహించిన రోజు అక్షయ తృతీయనని చెప్తారు. ఇంకా ఎన్నో ప్రత్యేకతలున్న ఈ రోజున రాహుకాలాలు, వర్జ్యాలు, దుర్ముహూర్తాలు, యమగండాలు వర్తించవు. ప్రతి నిమిషం శుభముహూర్తమే. ఏ కార్యక్రమం చేపట్టినా శుభప్రదమే. అక్షరాభ్యాసాలు అక్షయ తృతీయ రోజే పెట్టుకుంటారు. ఈ రోజు ఏ వ్రతం చేసినా, ఏ పూజ చేసినా, ఏ హోమం చేసినా ఫలం అక్షయమవుతుంది. పరశురాముడు జన్మించింది అక్షయ తృతీయ రోజే. అలానే పవిత్ర గంగానది భూమిని తాకిన పర్వదినం కూడా ఈ రోజే. అంతేకాదు, శ్రీకృష్ణుడు తన బాల్యమిత్రుడైన కుచేలుణ్ణి కలుసుకున్న రోజు akshaya tritiya. ఈ రోజుతో కుచేలుడి దారిద్ర్యం తీరిపోయి సంపన్నుడయ్యాడు. వ్యాసమహర్షి మహాభారతాన్ని వినాయకుడి సహాయంతో రాయటం మొదలుపెట్టింది అక్షయ తృతీయ రోజే. వనవాసం చేస్తున్న పాండవులకు సూర్యభగవానుడు అక్షయపాత్ర ఇచ్చింది అక్షయ తృతీయ రోజే. అలానే శివుణ్ణి ప్రార్థించి కుబేరుడు శ్రీ మహాలక్ష్మితో సమస్త సంపదలకు సంరక్షకునిగా నియమితుడైంది ఈ రోజే. అంతేకాదు, కటిక దారిద్ర్యం అనుభవిస్తున్న ఓ పేదరాలి ఎంట జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు కనకధారా స్తోత్రం చెప్పిన దినం ఇదే. అంతేకాదు, అన్నపూర్ణాదేవి తన అవతారాన్ని స్వీకరించిన రోజు అక్షయ తృతీయ. అలానే ఒడిస్సా పూరి రథయాత్ర సంబరాల కోసం నిర్మించే రథ నిర్మాణం ప్రారంభించే రోజు అక్షయ తృతీయ. అంతేకాదు, బృందావనంలోని బంకే బిహారీ ఆలయంలో శ్రీకృష్ణుని పాదాలను దర్శించుకునే అవకాశం ఒక్క అక్షయ తృతీయ రోజునే దక్కుతుంది. అలానే సింహాచలం దివ్యక్షేత్రంలో సింహాద్రి అప్పన్న నిజరూప దర్శనం మరియు చందనోత్సవం ప్రారంభమయ్యే రోజు అక్షయ తృతీయ. అక్షయ తృతీయ వెనుక ఉన్న ఒక పురాణ కథను వింటే మీ ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి. పూర్వం శాకల నగరంలో ధర్మాత్ముడైన ఓ వ్యాపారి ఉండేవాడు. ఒక రోజున అతనికి దానం చెయ్యాలనే బుద్ధి కలిగింది. అనుకున్నదే తడవుగా తన దగ్గర ఉన్న వస్తువులన్నీ, చివరకు ఇంట్లో వస్తువులు, ధాన్యాలతో సహా అన్నీ దానం చేశాడు. చివరకు కూరలు, పెరుగన్నం కూడా దానం చేశాడు. రేపటికి ఎలా అన్న ఆలోచన కూడా అతనికి కలగలేదు. భార్యాపిల్లలు వారిస్తున్నా వినిపించుకోలేదు. నిజానికి ఆ రోజు అక్షయ తృతీయ, కానీ అతడికా విషయం తెలియదు. తెలిసి చేసినా తెలియక చేసినా అక్షయ తృతీయ రోజున అమితమైన దానం చేసిన ఫలితంగా ఆ వ్యాపారికి తెల్లవారేసరికి కొన్ని రెట్ల ఎక్కువ వస్తువులు లభించాయి. అలా అతను దానాన్ని తన చివరి రోజు వరకు చేశాడు. అమితమైన దాన ఫలితంగా అతను తరువాత జన్మలో కుశావతి అనే నగరంలో ఉత్తమ క్షత్రియ వంశంలో జన్మించాడు. పూర్వజన్మ జ్ఞాపకాలు ఉండటంతో అనేక యజ్ఞయాగాలు, దానాలు లెక్కకు మిక్కిలిగా చేశాడు. ఫలితంగా తరువాతి జన్మలో అతను వేదాధ్యయనపరుడైన ఓ సంపన్న బ్రాహ్మణుడి ఇంట్లో జన్మించాడు. ఆ జన్మలోనూ భూరిదానాలు చేయటంతో అక్షయమైన పుణ్యలోకాల్లో శాశ్వతంగా నివసించే పుణ్యఫలితాన్ని పొందాడు.
akshaya tritiya నాడు చేసే దానాలు అంతటి సర్వోన్నతమైన పుణ్యాన్ని అందిస్తాయి. కాబట్టి ఈ పవిత్ర కథను వినటం వల్ల మీకు సకల శుభాలు కలుగుతాయి.